Welcome to CRB9 news.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో MRPS MSP MF ML F అన్ని అనుబంధ సంఘాల నియోజకవర్గ స్థాయి సమావేశం ప్రత్తిపాడు మాదిగ కమ్యూనిటీ హాల్ వద్ద MRPS జిల్లా అధ్యక్షులు ఆనంతారపు రాజు మాదిగ సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాకినాడ జిల్లా నూతన ఇన్ఛార్జీలుగా సూరిపాక వాసుదేవరావ్ మాదిగ, కో ఇన్ఛార్జిగా పసుపులేటి చిన్న బాబు మాదిగలు నియమించబడ్డారు. ఈ సమావేశంనకు MRPS రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. MSP జిల్లా ప్రధాన కార్యదర్శి దూలపల్లి వెంకటరమణ మాదిగ, MLF నాయకులు, MLF మాజీ జిల్లా లీగల్ అధ్యక్షులు పిల్లి బలరాముడు మాదిగ, MLF జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాద్ మాదిగ, MRPS సీనియర్ నాయకులు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
వచ్చినటువంటి మా అన్నకి మరి అందరూ అడ్వకేట్స్ తరఫున ఒక సాలు కప్పి మేము గౌరవించుకోవడానికి వచ్చాం. ఇక్కడ ఈ జిల్లాలో జిల్లా ఇన్ఛార్జిగా ఇప్పటి వరకు పనిచేసినటువంటి అనంతరపు రాజు గారిని కూడా మేము ఒక షాల్తో మేము సత్కరించాలని మేము
మేము మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తమ్ముడిని ఎంఎస్ఎఫ్లో పెట్టాం. మరి ఎంఎస్ఎఫ్ నుంచి కూడా తన ఉద్యోగం వదిలేసి ఉద్యమంలో నిరంతరం పనిచేస్తూ ఈవేళ కృష్ణమాదిగ గారితో శబాస్ అనిపించుకుని రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళిన తమ్ముడికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ జిల్లాని మరి తన భుజస్కంధాల మీద మోస్తూ మన రావణ ఇద్దరు కూడా చాలా బాధ్యతగా నడుపుతున్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే,
రాజు డివిజనల్ అధ్యక్షుడు ఉన్న కాడి నుంచి చాలా కష్టపడ్డాడండి. ఎందుకంటే నేను ఏలేశ్వరంలో ఏ మీటింగ్.
జాయిన్ చేసుకుంటే చాలు.
ఆల్రెడీ పడుతున్నారులే.
నా పేరు పసుపులేటి చిన్నబాబు మాదిగ, MRPS రాష్ట్ర సహాయ కార్యదర్శిని మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జిని. కృష్ణాన్న గారి ఆదేశాల మేరకు మన కాకినాడ జిల్లా మేము రావడం జరిగింది 5వ తారీఖున. అన్నగారు ఆదేశాల మేరకు మన కాకినాడ జిల్లాలో నూతన గ్రామ కమిటీలు మరియు జూలై 7వ తేదీన జరగబోయే ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరపాలని, ప్రతి గ్రామంలో కూడా స్తూపాలు పెట్టాలని, ఆవిర్భావం దినోత్సవం ఘనంగా మన పండగ వాతావరణంలోనూ ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణంగా జరగాలి. అదే రోజు మన అన్నగారైన పద్మశ్రీ మందాకృష్ణ గారు పుట్టినరోజు కనుక అదే రోజు మనం అందరం కూడా ఘనంగా జరపాలి. నూతన కమిటీలు 30 సంవత్సరాల లోపున్న నాయకులందరూ కూడా MRPS నాయకత్వం నూతన కమిటీలు తీయాలి. అలాగే ప్రతి గ్రామంలో కూడా స్తూపాలు కార్యక్రమం చేయాలని పిలుపునివ్వడం జరిగింది ప్రతి గ్రామంలో. అలాగే అన్నగారి పోరాటం 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఈ రోజున విజేత సాధించాం. పద్మశ్రీ మందాకృష్ణ గారి పోరాటమే. ఆ రోజున అన్నగారు ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ప్రభుత్వాలు వ్యతిరేకించిన ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఏ రోజు కూడా నిద్ర కూడా సరైన నిద్ర కూడా లేకుండా ఈ పోరాటం ఫలితమై ఇవాళ పద్మశ్రీ మందాకృష్ణ గారి పోరాటమే ఈ వర్గీకరణ సాధించాం. కనుక అన్నగారు మన వరంగల్లో తీసుకున్న నిర్ణయానికి ప్రతి గ్రామంలో కూడా ప్రతి వాళ్ళు కూడా పాటించే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నూతన కమిటీలు అలాగే నూతన దిమ్మల కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఇక్కడున్న కాకినాడ జిల్లాలో ఉన్న మన MRPS నాయకులు, అలాగే MSP నాయకులు, అలాగే ఈ పత్తిపాటి నియోజకవర్గంలో ఉన్న ఎంఈఎఫ్ మరి జాతీయ నాయకులు, అలాగే MLF నాయకులు, ప్రతి వాళ్ళు కూడా జిల్లా అధ్యక్షులు, ప్రతి వాళ్ళు కూడా ఈ అవకాశం పెద్దలందరూ కూడా పేరు పేరెట్టిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నగారు ఇచ్చిన కార్యాచరణకి మీ అందరూ కూడా సహకరించి రేపు జూలై 7వ తేదీన జరగబోయే ఆవిర్భావ దినోత్సవానికి మనందరం ఘనంగా ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా మరి పండగ వాతావరణంలో చేయాలని, స్తూపాలుగా అందరూ కట్టించి కార్యక్రమం విజయవంతం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. వర్ధిల్లాలి.